విశాఖ ఆరిలోవ ప్రాంతంలో ఈ నెల పద్నాలుగున రెండు ఇళ్లల్లో జరిగిన దొంగతనాలను పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. రెండు ఘటనల్లో చోరీకి పాల్పడింది ఒకే వ్యక్తిగా గుర్తించిన పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు. దొంగతనానికి గురైన ఆభరణాలు, సొమ్మును రికవరీ చేశారు.
టెక్నికల్ గా మాకు మంచి క్లూ వచ్చింది. సో ఇమీడియట్ గా సిటీలో ఉన్న ఆల్ క్రైమ్ టీమ్స్ ని ప్రెస్సింగ్ చేసి నైట్ నైన్ థర్టీ కల్లా మేము అఫెండర్ ని పట్టుకోవడం జరిగింది. అతను ఇంకెవరు కాదు, ఆల్రెడీ ట్వంటీ కేసెస్ లో ఉండి మల్కాపురం పోలీస్ స్టేషన్ లో డీసీ షీట్ హోల్డర్ అయిన నూనెల్ కృష్ణగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని పట్టుకొని ఇంట్రాగేట్ ప్రాపర్ గా ఇంట్రాగేట్ చేసేటప్పటికి మొత్తం ప్రాపర్టీ అంతా కూడా అతని దగ్గర ఇంటాక్ట్ రికవరీ అయింది. Thirty one tolas gold, one K G silver and seventy three thousand cash. దాదాపు ముప్పై రెండు లక్షల విలువయ్యే ప్రాపర్టీ. అంటే మొదటి హౌస్ లో ఫస్ట్ అందులో ఏం పోలేదు అనుకున్నారు, బట్ తర్వాత వెరిఫై చేస్తే అక్కడ కూడా దాదాపు త్రీ తులాస్ వరకు అక్కడ కూడా గోల్డ్ తీయడం జరిగింది. ఈ మొత్తం కూడా రికవర్ చేసాం ఈ పర్సన్ నుంచి.